మంత్రివర్గ విస్తరణ గురించి రాసిర్రు. మంత్రివర్గంలోకి కొత్త వారిని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలను ఎవరిని తీసుకోవాలనే ఆలోచనతో నిన్న రేవంత్ రెడ్డి, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అట్లాగే భట్టి విక్రమార్క వీళ్ళంతా కూడా నిన్న ఢిల్లీకి పోయారు. ఢిల్లీకి పోయి అటు రాహుల్ గాంధీతో, ఇటు జాతీయ అధ్యక్షుడైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఖర్గేతో వీళ్ళందరితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసిరు. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మంత్రివర్గ సమావేశం జరిగింది. దీనికి పూర్తి స్థాయిలో ఫుల్ ప్లెడ్జ్గా ఆరు మంది ఎంపీ మన రాష్ట్రంలో కొత్తగా మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం ఉంది. ఇదే మంత్రివర్గానికి సంబంధించి ఫైనల్ మీటింగ్ అని చెప్పి నిన్న P C C chief T P C C chief Mahesh Kumar Goud అన్నాడు. మొత్తంగా మరి ఆ నలుగురు పేరు ఆరుగురు పేర్లు ఖరారైనాయా, ఆరుగురిని ఒకేసారి ఫిలప్ చేస్తారా అని మనం అనుకుంటున్నప్పుడు దాంట్లో కేవలం నలుగురినే కొత్తగా మంత్రివర్గంలోకి తీసుకొని ఇంకా రెండు కోఆప్షన్ పెట్టే అవకాశం ఉంది. ఎందుకు ఆరుగురికి ఆరుగురిని ఫుల్ఫిల్ చేయడం వల్ల మంత్రివర్గం రా మంత్రి పదవి రాని వాళ్లకు ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఏదో ఒక పుల్ల పెట్టి కాంగ్రెస్ పార్టీని డిస్టర్బ్ చేయడమో లేకపోతే బీఆర్ఎస్ వైపు చూడడమో ఏదో ఒకటి జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఆ రాని వాళ్ళు ఉంటారో ఆ రెండిట్లలో మాకే వస్తుంది అనే ఫీలింగ్ తోటి అటు డిస్టర్బ్ చేయకుండా ఇటు మామూలుగా ఉండకుండా కొంత ఉంటుందని చెప్పేసి ఆరుగురిని ఒకేసారి ఫిల్ చేయకుండా నలుగురిని ఫిల్ చేసి రెండు ఖాళీలు పెట్టి ఆ అసంతృప్తుల్ని బుజ్జగించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయబోతుంది అనేటువంటిది మనకున్నటువంటి సమాచారం. అయితే చూడొచ్చు మనకి ఇక్కడ ఈ విడతలో నలుగురికి అవకాశం వస్తుందట. వాకిటి శ్రీ శ్రీహరి మక్తల్ ఎమ్మెల్యే నుంచి గెలిచినటువంటి ముదిరాజు సామాజిక వర్గం, అట్లా బీసీ సామాజిక వర్గం కాబట్టి ఆయనకు రేవంత్ రెడ్డి ఎన్నికలలో ఖచ్చితంగా శ్రీహరిని వాకిటి శ్రీహరిని గెలిపించండి, నేను ఆయనకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో చెప్పిండు. కాబట్టి ఆయనకు వచ్చే అవకాశం ఉంది. అంటే బీసీ వర్గం నుంచి వెళ్ళి ఇద్దరు పోటీ పడుతున్నారు, ఒకటి విజయశాంతి, రెండు వాకిటి శ్రీహరి. వాకిటి శ్రీహరికి వస్తే విజయశాంతికి రాదు, విజయశాంతికి వస్తే వాకిటి శ్రీహరికి రాదు. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులను తీసేయాలనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నట్టు తెలుస్తుంది. ఒక ఆమె జూపల్లి కృష్ణారావు, ఒక ఆమె కొండా సురేఖ. కొండా సురేఖ ఆమె ఏం మాట్లాడుతుంది, ఆ పాలన మీద అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు లేదని చెప్పేసి ఆమెను తీసి అదే ప్రాంతానికి, అదే ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందినటువంటి బీసీ అనేటువంటి పబ్లిక్ ఫిగర్గా ఉన్నటువంటి విజయశాంతికి ఇస్తారు అనేటువంటి వాదన కూడా కొనసాగుతుంది. మొత్తం మీద అటు రాములమ్మకి ఇస్తే కొండ సురేఖ పని ఖతమే మంత్రివర్గంలో. కాబట్టి రాములమ్మకి ఇస్తే వాకిటి శ్రీహరికి ఇవ్వరు, వాకిటి శ్రీహరికి ఇస్తే ఇక్కడ విజయశాంతికి ఇచ్చే అవకాశాలు లేవు. అట్లాగే రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇచ్చే అవకాశం ఉందని చెప్పి పేపర్ రాసింది. మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ఆ ఓసీ సామాజిక వర్గం నుంచి వెళ్ళే ఇద్దరు అన్నదమ్ములకు ఒకే ఇంట్లో రెండు మంత్రి పదవులు ఇచ్చినట్టు అవుతుంది. మరి దానికి గట్టి పట్టుగా రేవంత్ రెడ్డి సహచరుడు అయినటువంటి రేవంత్ రెడ్డి అత్యంత సన్నిహితుడైనటువంటి భువనగిరి ఎంపీ కోమటి కిరణ్ కుమార్ రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి బాగా పట్టుబడుతున్నట, నన్ను గెలిపించిండు అన్ని భుజాల మీద వేసుకొని, కాబట్టి ఆయనకు మంత్రి పదవి ఇవ్వాల్సిందని చెప్పేసి రేవంత్ రెడ్డికి రిఫర్ చేసిండు. అట్లాగే ప్రెస్ మీట్లో కూడా చెప్పిండు కాబట్టి ఆయనకు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. కానీ ఆయనకు ఇవ్వకుండా ఆయనకు చీఫ్ విప్ ఇచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ విప్లను నలుగురిని నియమించారు, చీఫ్ విప్ లేడు కాబట్టి చీఫ్ విప్ రాజగోపాల్ రెడ్డికి ఇచ్చే అవకాశం ఉందని మనకు తెలుస్తూ ఉంది. అట్లాగే వివేక్ ఈయన అక్కడ అంటే ఈ ఏదైతే మీడియా వి సిక్స్ కావచ్చు, వెలుగు పేపర్ కావచ్చు, అన్ని పేపర్లు ఉన్నాయి. తర్వాత ఆయన గతంలో ఆ మాట కూడా ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి ఇచ్చిర్రు. వాళ్ళ కొడుకు ఎంపీ సీట్ ఇచ్చారు, వాళ్ళ అన్నకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. అంటే ముగ్గురు ఉన్నారు కాబట్టి ఈయనకు ఆ సామాజిక వర్గం, దళిత సామాజిక వర్గానికి సంబంధించి వివేక్ ఖచ్చితంగా ఇచ్చే అవకాశం ఉంది. మరి సుదర్శన్ రెడ్డి ఈయన ఈయనకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ నలుగురు పేర్లు అయితే కనబడుతున్నాయి. మరి ఆరు పదవులు అంటే ఒకరు ఎస్సీ ఎస్టీ నుంచి, ఒకరు ఎస్సీ మన మైనారిటీ నుంచి, మైనారిటీ నుంచి వెళ్ళి ఇంకా దాదాపు పేరు ఎవరికి ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు. మైనారిటీ నుంచి వస్తే గతంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ డోర్నకల్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయనకు వస్తే ఆయనకు పదవి ఇవ్వాలని, లేకపోతే నల్గొండకు సంబంధించి దేవరకొండ బాలునాయక్ ఇచ్చే అవకాశం ఉంది మంత్రి పదవి అనేది ఒకటి ఒకటి నడుస్తుంది. వాళ్ళకు మంత్రి పదవి ఇవ్వకపోతే డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చే అవకాశం కూడా ఉందనేది ఇంకొక అంశం నడుస్తుంది. ఏదేమైనా ఆ ఎస్టీ సామాజిక వర్గానికి ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుంది అనేటువంటిది మనకున్న సమాచారం. మొత్తంగా ఈ ఆరు పదవులను ఒకేసారి ఫుల్ఫిల్ చేస్తారా లేకపోతే ఆపుతారా అనేటువంటిది.